నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ ప్రభుత్వ విప్ యనమల దివ్య సుపరిపాలనలో తుని నియోజకవర్గంలో రెండు వేల ఇరవై ఐదులో నిధుల వరద పారింది. ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో పల్లె పల్లె ప్రగతి పథం వైపు దూసుకెళ్లాయి. ఇక జాబ్ మేళాల ద్వారా నిరుద్యోగ యువత ఉపాధి పొందారు. ఈ ఏడాది అంతా హ్యాపీ హ్యాపీగానే సాగింది. అందుకే రెండు వేల ఇరవై ఐదుకు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరుకు గ్రాండ్ welcome చెప్పేందుకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ న్యూ ఇయర్ వేడుకలు అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. తుని సాయి వేదిక ఫంక్షన్ హాల్లో జరిగే న్యూ ఇయర్ వేడుకల ఏర్పాట్లను సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనేడి అబ్బాయి, మోత్కూరి వెంకటేష్ కూటమి నాయకులతో పరిశీలించారు.
రేపు ఒకటో తేదీ జరిగే ఈ నూతన సంవత్సర వేడుకల కార్యక్రమంలో భాగంగా మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి కూటమి నాయకులు కూటమి పార్టీలో భాగంగా తెలుగుదేశం పార్టీతో పాటు అలాగే జనసేన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులకు కానీ, అలాగే బీజేపీ నాయకులు, అభిమానులు అందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఎందువల్లంటే కూటమిలో భాగంగా అందరూ కూడా కలిసి ఈ వేడుకను ఘనంగా చేయవలసిందిగా మరొక్కసారి కూటమి పార్టీ తరఫున ప్రత్యేకంగా వారికి కూడా ఆహ్వానం పలుకుతూ, రేపు జరగబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, మరి నూతన సంవత్సర వేడుకలు ఇక్కడ సాయి వేదిక ప్రాంగణంలో మరి ఒకటవ తేదీన జరుగుతున్నాయి. దీనికి గాను మన నియోజకవర్గం అందరూ కూడా అభిమానించి ఆశీర్వదించి మన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి యనమల దివ్య గారిని ఎమ్మెల్యేగా గెలిపించడం, మనందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా ఎంతో అభిమానంతో గెలిపించడం జరిగింది. మరి దానికి గాను ఆవిడ ఎమ్మెల్యేగా నెగ్గడం, ఈ సంవత్సరంలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు తుని నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామంలో చేపట్టడం, టౌన్లో కానీ, దానిలో భాగంగానే మరి ప్రతి సంవత్సరం జరిగినట్టుగా ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు, వ్యాపారస్తులు అందరూ అందరూ కూడా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలపడానికి అందరూ ఇక్కడ రావడం జరుగుతుంటుంది. అలాగే వచ్చిన వారందరికీ కూడా యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు వాళ్ళ ఆశీస్సులు కూడా అందరికీ ఉంటాయి. మరి దానిలో భాగంగానే రేపు జరగబోయే ఈ వేడుకకు అందరూ కూడా వచ్చిన వారికి ఏ ఇబ్బంది లేకుండా మరి పోలీసు వారు టౌన్ సీఐ గారు కానీ, రూరల్ సీఐ గారు కానీ, రూరల్ ఎస్ఐ గారు కానీ మరి పోయిన సంవత్సరం కూడా చాలా పగడ్బందీగా ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ భద్రత తరపున చాలా చక్కగా చేశారు. దానికి మన పోలీసు వారిని ప్రత్యేకంగా ఆ రోజున కూడా మెచ్చుకో మెచ్చుకున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా వచ్చిన అభిమానులకు కానీ కార్యకర్తలకు కానీ ఏ ప్రమాదాలు కూడా జరగకుండా ఇక్కడికి వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా వారు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే నాయకులు కూడా వచ్చిన వారు అందరికీ ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. పోయినసారిలాగే సుమారు నలభై కౌంటర్లు వేసి ఏ ఒక్కరూ కూడా లైన్లో నిలబ నిలబడిన వెంటనే వెంటనే భోజనం చేసి ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళేలాగా భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు వచ్చిన అభిమానులందరూ కూడా మాకు, పోలీసు వారికి అందరికీ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్త సంవత్సరం రెండు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఫస్ట్ రోజున జరగబోయే వేడుకల కోసం సాయి వేదిక దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్కి గౌరవనీయులు యనమల రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే మేడం దివ్య గారికి విషయం చెప్పేవాళ్ళందరూ కూడా తుని అవుట్స్కట్స్లో ఉన్నటువంటి సాయి వేదిక వద్ద ఉదయమే వచ్చి సార్ గ్రీట్ చేసి ఇక్కడ భోజన ఏర్పాట్లు చేశారు. భోజనాలు చేసుకుని డిసిప్లిన్గా వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి పార్కింగ్ ప్లేసుల్లో మాత్రమే వాళ్ళ వెహికల్స్ పార్క్ చేసుకుని ప్రిస్క్రైబ్డ్గా పెట్టాము. ఆ విఐపి వెహికల్స్ ఎక్కడ పెట్టాలి, జనరల్ పబ్లిక్ ఎక్కడ పెట్టాలి, టూ వీలర్స్ ఎక్కడ పెట్టాలి అన్నది కూడా ఈ కాషన్ బోర్డ్స్ పెడతాం. దాని ప్రకారంగా అందరూ వచ్చి ఎవరు ఇబ్బంది పడకుండా సార్కి విషయం చెప్పి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టాం ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం. బస్సులు ఆ రోజునేవి ఈ సాయి వేదిక వైపు నుంచి వెళ్ళవు, హైవేకి డైవర్ట్ చేసాం కాబట్టి గొల్లపార సెంటర్ నుంచి హైవేకి వెళ్ళిపోవాలి. అదేవిధంగా వెలంపేట జంక్షన్ నుంచి బస్సులన్నీ కూడా బస్ స్టాండ్కి వెళ్ళి గొల్లపార సెంటర్కి వస్తాయి కాబట్టి పాసెంజర్స్ ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసుకుని ఎవరు ఇబ్బంది పడకూడదని తెలియజే ముందుగా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ సహకరించి నూతన సంవత్సర వేడుకల్ని అందరూ కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా థర్టీ ఫస్ట్ నైటు కూడా ఎవరు కూడా డ్రంక్ చేసి కానీ లేదా ఈ మోటార్ సైకిల్ సైలెన్సర్లో తీసుకుని ఎవరైనా కానీ కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది కానీ కలిగించకుండా ప్రశాంతంగా ఎవరు ఇంటి దగ్గర వాళ్ళు వేడుకలు జరుపుకోవాలి. ఎటువంటి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్స్ వచ్చినా లేదా రోడ్ల మీద విచ్చలవిడిగా తిరిగినా కఠినంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఎవరు కూడా కొత్త సంవత్సరంలో పోలీస్ కేసులు ఇరుక్కోవద్దని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ అందరికీ అడ్వాన్స్గా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
రాబోయే నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని మరి మన కూటమి నాయకురాలు యనమల దివ్యమ్మ గారు ఇక్కడ సాయి వేదికను మనందరికీ కూడా అందరికీ అందుబాటులో ఉండి మన తాలూకు శుభాకాంక్షలు అందుకోవడానికి ఆమె సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా మరి ఈ వేదిక వరకు ఈ వేదిక వద్దకు వచ్చి మన కూటమి నాయకులు యనమల దివ్య గారికి శుభాకాంక్షలు తెలపాల్సిందిగా మీ Y channel ద్వారా నేను తుని నియోజక ప్రధానిగా అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రోజున మన యనమల రామకృష్ణ గారు, మన యనమల దివ్యమ్మ గారి ఆదేశాల మేరకు మన సాయ వేదికలో రాబోయే థర్టీ ఫస్ట్ కార్యక్రమం అంటే ఫస్ట్ రోజున చేసే కార్యక్రమాల పరిశీలనకు మన నాయకులందరూ తుందించి, తర్వాత తొండంగి మండలం నుంచి, కోటనందూరు మండలం నుంచి అందరూ పెద్దలందరూ వచ్చి, మన కార్యకర్తలు అందరూ వచ్చి గ్రౌండ్ పరిశీలన చేసి ఈ యొక్క వర్క్ ఏమేం చేస్తున్నారో, ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎన్ని కౌంటర్లు వేస్తున్నారు ఏంటని చెప్పి మన నాయకు మన నాయకుడు యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ పరిశీలన చేయడం జరిగింది. గతంలో వేసిన కౌంటర్లు ఇరవై ఐదు అయితే ఇప్పుడు జనాలు విపరీతంగా వస్తారు, మన కార్యకర్తలు అందరూ వస్తారని చెప్పి నలభై కౌంటర్ల వరకు వేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో రే ఒకటో తారీఖున మన కార్యకర్తలు అందరూ సాయ వేదికకు వచ్చి మన దివ్యమ్మ గారికి, మన మినిస్టర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని శ్రీమతి యనమల దివ్య గారు, గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు రానున్న రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నూతన సంవత్సరం వేడుకలకు భారీగా జరపాలనే ఉద్దేశంతో తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన నాయకులందరూ కూడా ఏకమై ఇక్కడ ఉన్నటువంటి దిగుస్థాయి కేడర్ని అందరికీ కూడా కమిటీలుగా వేసి ఈ కార్యక్రమం అంతా విజయవంతం చేయడానికి ఏర్పాట్లు చేయడానికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ఏర్పాట్లో భాగంగా ఈరోజు మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, మా మండల అధ్యక్షులు, మా నియోజకవర్గ నాయకులు రాజేష్ గారు, మండల అధ్యక్షులు అధ్యక్షులు అబ్బాయి గారు, వెంకటేష్ గారు, అలాగే అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం పరిశీలన చేసి ఈ వచ్చేటువంటి జనాలందరినీ కూడా భారీగా స్వాగతం పలికి వాళ్ళందరూ కూడా మంచిగా మంచి భోజనాలు విందు ఆరగించాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వైశాల వారి ద్వారా కూడా మేము అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
గౌరవనీయ పెద్దలు శ్రీ యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారి ఆదేశాలతో నూతన సంవత్సర వేడుకలకు అంగరంగ వైభవంగా సాయి వేదికని ఏర్పాటు చేయడం కోసం ఈరోజు మొత్తం తుని నియోజకవర్గ మెయిన్ లీడర్స్ అందరూ కార్యకర్తలు కలిసి ఈ ప్రాంగణాన్ని పరిశీలించి ఎక్కడెక్కడ కౌంటర్లు పెట్టాలో, ఎక్కడెక్కడ వంటలు చేయాలనే దాని మీద అన్నీ పరిశీలించి మరి నెక్స్ట్ లాస్ట్ ఇయర్ చాలా బాగా జరిగింది, అంతకన్నా బెటర్గా జరగాలని మంచి ఏర్పాట్లు చేయాలి, మంచి భోజనం పెట్టాలి, కష్టపడి వచ్చే కార్యకర్తలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన తుని నియోజకవర్గ నాయకులందరూ కలిసి ఇక్కడ చూసి మంచి బాగా ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి ముందుగా పెద్దలు రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే దివ్య గారికి, మరి కిందనున్న నాయకులు, పెద్ద నాయకులు అందరికీ కూడా మరి ఇంత మంచిగా చేస్తున్నందుకు వాళ్ళ తరపు నుంచి, మా కార్యకర్తల తరపు నుంచి కూడా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకి స్వాగతం పలకడానికి మన గురువర్యులు యనమల రామకృష్ణ గారు, మన అధినాయకురాలు శ్రీమతి యనమల దివ్యమ్మ గారి ఆదేశాల మేరకు రేపు ఒకటో తారీఖున ఈ సాయి వేదిక ప్రాంగణంలో విందు భోజనాలు, తర్వాత అతిరథ మహారాజులు అందరూ వచ్చి మేడం గారికి విశేష చెప్పడానికి, నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. మా నాయకులందరూ వచ్చి ఈ రోజు ఏర్పాట్లు పరిశీలించారు. అలాగే వాలంటీర్లు కూడా నియమించి ఆ రోజు ప్రోగ్రాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయడం అని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.
First
మన యనమల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు దియ్యమ్మ గారు ఆదేశాల వరకు సాయి వేదిక భవనంలో మన జనవరి ఫస్ట్ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ దీనికి యాభై మంది నియోజకవర్గ యాభై మంది నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు ఇంచుమించుగా ఇరవై ఐదు వేల మంది ఈ ప్రయాణానికి రేపు ఫస్ట్ తారీఖున జనవరి ఫస్ట్ చేసుకోవడానికి పండగగా మనం ఎంతో వైభవంగా గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అతి భారీ జనంతో ముందుకి రావడం జరుగుతుంది. రామకృష్ణ గారి ఆదేశాల వరకు కూడా మేము కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ పనిచేస్తున్నాం. కష్టపడి మేమంతా క్రమశిక్షణగా పాటించి ఈ ప్రోగ్రాం జయప్రదం చేసి ముందుకు పంపిస్తామని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు మరియు మన తుని నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత యనమల దివ్య గారి ఆదేశాలతో రేపు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, ప్రజానీకం అందరూ తెలియజే తెలియజేయడానికి వస్తారు. కావున వాళ్ళందరికీ భారీ ఎత్తున ఏర్పాట్లు చేయమని వారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి మెయిన్ క్యాడర్ అంతా వచ్చి ఈ కౌంటర్స్ ఏ రకంగా పెట్టాలా, ఏంటి ఈ శుభాకాంక్షలు ఏ రకంగా తయారు చేయాలా చేయాలనేది డిపార్ట్మెంట్ వారిని అందరినీ సమూహం చేసి ఇవన్నీ సూచించడం జరిగింది. ఆ సూచనల మేరకు ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కావున ఈ ఏర్పాట్లకి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, లీడర్సు, ప్రజలు క్రమశిక్షణ పాటించి ఈ యొక్క విషయం చెప్పి ఈ విందు భోజనాలు ఆరగించి వెళ్ళవలసిందిగా మా అందరికీ మన రామకృష్ణ గారు, దివ్యమ్మ దివ్యమ్మ గారు ఆదేశించడం జరిగింది. ఆదేశాల ద్వారా మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.